యువత క్రీడల్లో రాణించాలని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి లక్ష్మీ నరసింహారావు అన్నారు. బుధవారం పట్టణానికి చెందిన పదిహేడు వార్డు మాజీ కౌన్సిలర్ ముద్రకోల వెంకన్న ఆధ్వర్యంలో ఐబీపీ గ్యాస్ గోదాం మైదానంలో ఏర్పాటు చేసిన ముద్రకోల వెంకన్న ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ను చల్మెడ లక్ష్మీ నరసింహారావు టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా క్రీడల్లో రాణించి వారి ప్రతిభ చాటుకోవాలన్నారు. యువతను ప్రోత్సహించి ఇలాంటి టోర్నమెంటును నిర్వహిస్తున్న నిర్వాహకులు మాజీ కౌన్సిలర్ ముద్రకోల వెంకటేశంను అభినందించారు. అనంతరం చల్మెడను నిర్వాహకులు, క్రీడాకారులు శాల్వతో సత్కరించి సన్మానించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ టోర్నమెంటులో పదిహేడో వార్డు నుంచి నాలుగు జట్లు పాల్గొంటున్నాయని శుక్రవారం ఫైనల్ జరగనున్నట్లు టోర్నమెంట్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి చందు, గోస్కుల రవితో పాటు టోర్నమెంట్ నిర్వాహకులు వడ్లూరి విష్ణు, మిరియాల సంతోష్, కందుకూరు తారక్, శీలం విజయ్ మాధవ్, మద్దినేని హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Three days. Joshua Joshua Prabhu
Best of luck బాబు మీ అందరికీ.
Nagaraju Nagaraju Vamsi Sai.
Percentage ఎక్కువ, రేట్ తక్కువ.
పదిహేడో వార్డులో క్రికెట్ టీం ఈరోజు జరపడం జరుగుతుంది. పదిహేడో వార్డు నుంచి దీనికి ముఖ్య అతిథులుగా మన vemulawada నియోజకవర్గం చల్మెడ లక్ష్మీనరసింహ గారికి మరియు మన మాజీ చైర్మన్ రామతీర్థ రాజు గారికి, మాధవి గారికి, మన చందు, విజయ్, శంకర్, ఇంకా మహేష్, మా మిగతా కనకన్న, కుమారు, మా తోటి కౌన్సిలర్, మాజీ కౌన్సిలరు అన్న గోస్కుల గోస్కుల రవి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
కుమారు.
ఈరోజు మహారుద్ర టీం ఒకటి, రెండవది ఈగల్స్ టీం, మూడవది ఎంవైసి, నాలుగవది ప్రశాంత్. ఈ నాలుగు టీములు దీనిలో పాల్గొంటున్నాయి. మొదటి విన్నర్కు మొదటి విన్నర్కు ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది, రెండో విన్నర్కు సెకండ్ ప్రైజ్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసినాం. ఈ టీము మేము పిలవగానే మన చల్మెడ లక్ష్మణరావు గారు వచ్చినందుకు వారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. మా మాజీ కౌన్సిలర్లు, చైర్మన్లు, మా టీఆర్ఎస్ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు vemulawada పట్టణంలోని పదిహేడవ వార్డు నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ముద్రగోలు వెంకన్న ఆధ్వర్యంలో క్రికెట్ మ్యాచ్ ఎంవైపిఎల్ అంటే ముద్రగోల్ వెంకన్న ప్రీమియర్ లీగ్ మ్యాచ్ ఏర్పాటు చేయడము మరి వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ నాలుగు టీమ్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. యువకులందరూ కూడా క్రీడల పట్ల ఆకర్షించే వారు వారి ప్రతిభను బయటకు తీసే ప్రక్రియలో ఇవాళ మరి వారు ఈ మ్యాచ్ ఏర్పాటు చేయడము, దానిలో నాలుగు టీంలు వారు చెప్పిన నాలుగు పేర్లు చెప్పిన నాలుగు టీంలు పార్టిసిపేట్ చేయడము మరి చాలా శుభసూచకం. ఈ క్రీడల ద్వారా మరి మతాలు కానీ కులాలు అనే వ్యత్యాసం లేకుండా ఒక క్రీడా స్ఫూర్తితోని వారి ప్రతిభను బయటకు తీసుకొచ్చి వారి శక్తిని అంతా కూడా మరి వారి శరీరాభివృద్ధితో పాటు మానసిక అభివృద్ధి కూడా చెందుతుందని నేను భావిస్తూ ఉన్నాను. అందుకని ఈ పార్టిసిపేట్ చేసే నాలుగు టీంలకు అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే ఏదో ఒకటే టీం గెలుస్తుంది, ఇంకా పార్టిసిపేట్ చేసినందుకు కూడా అందరికీ అభినందనలు. ఎందుకంటే అందరూ కూడా గెలిచినట్టే. ఏదున్నా మేము గెలుస్తామా లేదా అని పోరాట స్ఫూర్తి వారికి అది లేకపోతే సో మరి ఏది కూడా ముందటికి పోలేరు. కాబట్టి మరి అందరూ కూడా మంచిగా ఆడి వారి వారి ప్రతిభను ప్రదర్శించాలని కోరుకుంటాం.